Hi friends, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి నా స్టైల్లో మ్యాగీ తయారు చేయబోతున్నాను. దానికోసం ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలానే కరివేపాకు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, కొత్తిమీర, బఠానీ, టమాటాలు ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను. ఇక్కడ నాలుగు ప్యాకెట్లు అయితే చేస్తున్నాను, చిన్న చిన్న ప్యాకెట్లు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మ్యాగీకి సరిపడిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఆవాలు, తర్వాత కొంచెం జీలకర్ర లైట్గా వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసాను. చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు. ఇవి లైట్గా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇక్కడైతే ఒకసారి గరిటతో కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చి ముక్కలు ఇప్పుడు దీంట్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. వేసిన తర్వాత మరొకసారి అంతా కూడా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, అలానే బంగాళదుంప ముక్కలు, టమాటా ముక్కలు, బఠానీ ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. బఠానీ ఏంటంటే ఉడకబెట్టాను, అందుకే అలా వచ్చినాయి. పచ్చి బఠానీ ఉంటే ఇంకా బాగుంటుంది. ఇవేంటంటే ఎండు బఠానీ, అందుకనేసి కొంచెం ఉడకబెట్టాను. ఇక్కడ మొత్తం అన్నీ కూడా కలిపేసుకోండి. ఇంకా మీకు ఇష్టమైతే ఇంకా వెజిటేబుల్స్ ఉంటాయి కదా, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే అన్నీ వేస్తేనే నాకు నచ్చుతుంది. ఇక్కడ కొంచెం పసుపు వేస్తున్నాను, లైట్గా పసుపు వేసుకొని అలానే వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిపేసేసేయండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ మనకి మ్యాగీ మసాలాలో సాల్ట్ ఉంటుంది మ్యాగీలో, అందుకనేసి ఎక్కువ వేయకుండా లైట్గా ఓన్లీ వెజిటేబుల్స్కి మాత్రమే ఉప్పు పట్టేటట్టు కొద్దిగా లైట్గా వేసాను. వేసిన తర్వాత ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. నాకేంటంటే ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని తింటేనే నచ్చుతుంది. పిల్లలకి ఏంటంటే ప్లెయిన్గా చేయమంటారు, అలాగైతే నచ్చదనమాట. అందుకనేసి ఇలాగ ట్రై చేస్తూ ఉంటాను. పిల్లలకి ఇది కూడా నచ్చుతుంది. ఏమంటే హడావిడిగా ఉన్నప్పుడు మామూలుగా ప్లెయిన్గా చేసేసుకుంటారు, ఓన్లీ నీళ్ళు వేసి ఉడకబెట్టేసి మసాలా వేసేసుకుంటారు. ఇక్కడైతే మ్యాగీ అన్నీ కూడా తుంచేసి వేసేసాను. వేసిన తర్వాత కొంచెం లైట్గా వేయించుకోండి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత నీళ్ళు పోసుకోవాలి. అప్పుడు మ్యాగీలో జిగురు ఉంటుంది కదా, అది ఎక్కువ లేకుండా ఉంటుందన్నమాట. ఇలా కొంచెం లైట్గా వేయించేసుకుంటే ఇప్పుడు నీళ్ళు పోస్తున్నా. నాలుగు ప్యాకెట్లకి ఈ లీటర్ చెంబుతోటి రెండు చెంబులు అయితే పోస్తున్నాను. రెండు చెంబులు నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
మూత పెట్టుకున్న తర్వాత ఉడుకుతుంది కదా, మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా వాటర్ అన్నీ కూడా దగ్గరకు వస్తున్నప్పుడు మనం మసాలా ఇస్తాడు కదా మ్యాగీ లోపల, దాన్ని చింపేసి మొత్తం కూడా నాలుగు ప్యాకెట్లకి నాలుగు మసాలా ప్యాకెట్లు అయితే వచ్చినాయి కదా, ఇవన్నీ నాలుగు కూడా వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మరొకసారి అంతా కలిపేసుకొని మసాలా వేసిన తర్వాత ఇంకొక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇక్కడ ఏంటంటే మీకు ఎంత జ్యూసీగా కావాలనుకుంటే అలా దించేసుకోవచ్చు. జ్యూసీ వద్దు అనుకుంటే మొత్తం అన్నీ కూడా ఇంకిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలానే ఫ్రెండ్స్, మనకి ఎగ్గు కావాలనుకుంటే ఫస్ట్లోనే మనం ఆయిల్ వేస్తాం కదా, అలాంటి టైంలోనే మీకు ఎన్ని ఎగ్గు కావాలంటే అన్నీ వేసి వేసేసి మనం ఓన్లీ ఎగ్గులు వేసేసి ఫ్రైలా చేసి ప్లేట్లో పెట్టేసుకొని ఇలా ఫైనల్లో కూడా ఆ ఎగ్గులు అనేది ముక్కలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా అలా కూడా నేను చేసి పెడతాను వీడియో. ఇక్కడైతే మనకి మ్యాగీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇలా ఈ జ్యూసీగా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసుకుంటే మనకి చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. అందుకనేసి కొద్దిగా ఇంత జ్యూసీగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసేయండి, స్టవ్ని ఆఫ్ చేసేసి ఇంకా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా స్టైల్లో మ్యాగీ అనమాట. వెజిటేబుల్స్ అన్నీ వేసి ఇలా మీరు కూడా ఎప్పుడన్నా చేసుకొని చూడండి, రుచి అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా నార్మల్గా చేసుకునే దానికంటే కూడా ఇది చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో పచ్చిమిర్చి తగులుతూ, క్యారెట్ ముక్కలు, అలానే బఠానీ, ఆలుగడ్డ ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.